రండి, రండి. దూరంగా రండి అంతా. కెమెరామెన్ వెనక్కి రండి.
రెండుగా బాగుండేది ఇది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
దగ్గర పెట్టిన చెయ్య.
అందరూ చూడండి సార్.
ఈరోజు జననేత, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ 52వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు జగనన్న. ఇలాంటి జన్మదినాలు 100 సంవత్సరాలు మీరు చేసుకొని, గతంలో మీరు అందించినటువంటి పరిపాలనలో ప్రజలకు జరిగినటువంటి మేలు వల్ల ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు జగనన్న జన్మదిన వేడుకలను ఒక పండుగలాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నిండు మనసుతో జగనన్నను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.